Delhi liquor స్కామ్లో నిందితురాలిగా కవిత, నిందితురాలిగా ఎప్పటి నుంచో ఉన్నది, ఇప్పుడు కొత్తగేం కాదు. ఎంక్వైరీకి పిలుస్తున్నా అంటేనే ఆమె పేరు చేర్చి ఆమెను అప్రతిష్ట పాలు చేసి ఆమెను బదనం చేసి ఏ చిన్న ఎంట్రుక వాసం మందం దొరికినా ఆమెను అరెస్ట్ చేసి ఓ చాలా పెద్ద కుంభకోణానికి పాల్పడ్డది అని కేసీఆర్ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయాలి. ఎంత ఇక్కడ మా ఈ లిక్కర్ పాలసీలో కవిత గారికి సంబంధించిన మనుషులు ఎన్ని వేల కోట్లు పెట్టిండ్రు? 100 కోట్లు, 100 కోట్లు. దాన్ని పట్టుకొని ఈ ఆటలు తాను. ఇన్నాళ్ళు సాక్షిగానే విచారణకు పిలిచిన సిబిఐ తాజా సామాన్లలో మాత్రం నిందితురాలిగా ప్రస్తావన, ఎల్లుండి విచారణ హాజరు కావాలని నోటీసులు. ఇప్పటి వరకు స్పందించని కవిత బీఆర్ఎస్ వర్గాలు. ఒకవేళ కవిత అరెస్ట్ అయితే గనక ఖచ్చితంగా బీఆర్ఎస్ BJP కాంగ్రెస్ BJP కలిసి ఆడుతున్న నాటకంగా చూడాలి. ఎందుకంటే ఇది చాలా పెద్ద కుట్ర. ఏప్రిల్ లేదా మేలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. కవితను అరెస్ట్ చేస్తే BJP మైలేజ్ వస్తుందని ఒక ఆలోచనలో ఉన్నారు. Bandi Sanjay కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, కొండ విశ్వేశ్వర రెడ్డి కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, వీళ్ళు ఏం చెప్తానంటే మనం కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మనకు 8 సీట్లు వచ్చినాయి. ఒకవేళ కవితను అరెస్ట్ చేసి ఉంటే మనం కేసీఆర్ మీద పోరాడుతున్నామనే ఆలోచన తెలంగాణ ప్రజల్లో వచ్చు, కాబట్టి మనకు ఒక 30-40 సీట్లు వచ్చాయి తెలంగాణలో అనే భ్రమల్లో BJP నాయకులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు? ఒకటి రామ మందిరం పేరు మీద ఆల్రెడీ తెలంగాణలో కూడా మత బీజాలను నూరిపోసింది. దీంతో పాటు కవితను గనక అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇటు కాంగ్రెస్కి ఇదే విధంగా BJP కి మధ్య లోక్సభ ఎన్నికల్లో పోటీ ఉంటుంది, మనం కూడా ఎక్కువ సీట్లు గెయిన్ చేయొచ్చు అన్న ఆలోచనకు వచ్చిండ్రు. ఇది ఖచ్చితంగా అందుకే రేవంత్ రెడ్డి ఏమంటానంటే అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి చెప్పకనే చెప్తాను. బాబు మోదీ గారు, మీకు మధ్య మాకు మధ్యనే ఉండాలి పోటీ, మీరు తీసుకపోయి కవిత గారిని జైలు వేయండి అని రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తాడు. ఇది కాంగ్రెస్ BJP ఆడుతున్న నాటకం. దయచేసి నేను ఒకటి చెప్తున్నా సంచలన విషయం, ఇక నేను తర్వాత వివరిస్తే, ఇప్పుడు వివరించాను. కానీ కేసీఆర్కు 12 లోక్సభ స్థానాలు ఇవ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఒట్టిగా. ఇది ఎట్లా అనేది నేను తర్వాత చెప్తా, ఇప్పుడు చెప్పా. ఇది విషయం నేను చెప్తే ఓ ఇక నా మీద చాలా ఇంకా పెద్ద ఒత్తిడి ఉంటుంది. చెప్తా, కానీ స్పష్టంగా చెప్తా, ఎన్నికల నోటిఫికేషన్ రాగానే చెప్తా ఎట్లెట్లా మళ్ళా ప్రభుత్వం దారుణమైన స్థితిలోకి పోబోతున్నది అనేది చెప్తా. 12 సీట్లు ఇర్రి బీఆర్ఎస్ పార్టీకి 12 ఎంపీ సీట్లు ఇర్రి, తారుమారు అవుతుంది రాష్ట్రంలో చూడుర్రి మీరు.